యోగాతో మానసిక శారీరక ఆరోగ్యం పెంపొందుతుందని యోగా గురువు నాగేశ్వరరావు అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా సాధన చేయాలని సూచించారు. నల్గొండ పట్టణం రవీంద్రనగర్లోని ఫణివిహార్ సెంటర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఇందులో భాగంగా కార్యక్రమానికి హాజరైన వారితో యోగాసనాలు వేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఇరవై మూడు ఏళ్లుగా యోగాను బోధిస్తున్నానని, ఎన్నో చోట్ల ఉచితంగా యోగా తరగతులు నిర్వహిస్తున్నానని తెలిపారు. నల్గొండ పట్టణంతో పాటు జిల్లాలోని ఇరవై ఎనిమిది గ్రామాలలో సైతం యోగా శిబిరాలు నిర్వహించారని చెప్పారు. యోగాతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, ప్రజలందరూ తప్పనిసరిగా ప్రతిరోజు యోగాను సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రశాంతి, వర్షిణి, జ్యోతి, భవానీ, సురేఖ, శోభారాణి, గౌతమి, ప్రభావతి, బద్రీనాథ్ యాదవ్, సునీత తదితరులు పాల్గొన్నారు.
Two, three, four, five. Reverse. One. Ready. Down. రెండు రెండు పక్కన పెట్టు. ధనురాసనం. పాదాలు కూర్చోబెట్టాం. రెడీ. డౌన్. చక్రాసనం. చక్రాసనం.
యోగా దినోత్సవం, ఫణివిహార్ సెంటర్, రవీంద్రనగర్ కాలనీ. నేను నా పేరు వర్షిణి. నేను ఒక గత సంవత్సరం నుంచి వస్తున్నాను. నాకు అదివరకు హెడేక్ ఉండేది. నాకు ఇప్పుడు యోగాకు వచ్చిన కాంచి హెడేక్ పోయింది. ఈ ఆసనాలు చేయడం వల్ల పూర్తిగా మొత్తం తగ్గిపోయింది. అది వరకు చాలా ఉండేది. ఇప్పుడు చకచక పనులు చేసుకోగలుగుతున్నాను. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన నాగేశ్వర గురుగారికి ధన్యవాదాలు.
అందరికీ అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు. ఇక్కడ గత సంవత్సరం నుంచి ఫణివిహార్లో ఉచిత యోగా శిక్షణ కేంద్రం నిర్వహిస్తున్నారు. నేను ఇక్కడ ఆరు ఆరు నెలల నుంచి యోగా యోగాకు వస్తున్నాను. నాకు థైరాయిడ్ ఉండేది. ఎయిటీ ఎయిట్ ఎంజీ వాడేదాన్ని, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఎంజీకి వచ్చాను.
అంతకుముందు ఐదు నిమిషాలు కూడా వజ్రాసనంలో కూర్చునేదాన్ని కాదు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అలా మంచిగా కూర్చుంటున్నాను. ఈ ఆసనాలు వేయడం వల్ల బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, నిద్ర బాగా పడుతుంది. యోగా కేంద్రాన్ని ఉచితంగా ఇచ్చిన యో మంగా మేడం గారికి చాలా ధన్యవాదాలు.
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒక సిక్స్ మంత్స్ నుండి ఈ ఫణి విహార్లో యోగా నేర్చుకోవడానికి వస్తున్నాను. నేను కొంచెం బరువు ఉండేదాన్ని, కొంచెం బరువు తగ్గిన. నాకు బ్యాక్ పెయిన్, కళ్ళు తిరగడం అలాంటివి ఉండేవి. ప్రాణాయామం, సూర్య నమస్కారాలు వీటి వల్ల అవి తగ్గిపోయినవి. ఇంట్లో పని చేసుకోవడం వల్ల, ఒత్తిడి వల్ల ఇక్కడికి రావడం వల్ల కొంచెం మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
World Yoga Day celebrations two thousand twenty-five. I am Nageshwara Yoga Guruji. I have been working in this field for the last twenty-three years, and also I have been conducting free yoga classes for the last fifteen years, seven months. I am so happy to share with you all. I have been, um, I was conducting so, uh, yoga classes, free yoga classes in some different places like in B J P office in Nalgonda, uh, government uh, urban schools, and also uh, Kanagal, Mandal, and different uh, places like Gram Panchayat, twenty-eight Gram Panchayats I was conducting government schools for the students from fourth class to tenth class students. And I and, and also I have been conducting here in this Phani Vihar Center for the last one year. So many students were attended for the uh, yoga classes in my in my yoga classes in Phani Vihar. I was observed them about uh, mentally, physically, and also spiritual something will be changed. So I request you all Nalgonda people will utilize this good opportunity for conducting yoga classes, free yoga classes in Phani Vihar Center. Thank you, Saira.